ఈరోజు మార్గశిర మాసం మొదటి వారం గురువారం. ఈ గురువారం నాడు వ్రతం చేసే వాళ్ళకి కొన్ని నియమాలు ఉంటాయి. అవి ఏమిటంటే, ముందు రోజే కుంకుడుకాయలతో తలస్నానం చేసేయాలి. గురువారం నాడు పసుపు నీళ్ళతో తలస్నానం చేస్తారు. ఆ రోజు ఇంకా షాంపూ కానీ కుంకుడుకాయలు కానీ పెట్టుకోరనమాట. అలాగే పూజ అయ్యేంత వరకు నోట్లో ఏమీ వేసుకోరు, తల దువ్వుకోరు, తలకి నూనె రాసుకోరు. అంత నిష్టగా వ్రతం చేసుకుంటారు. ఇది అత్తవారింట్లో ఆచారం ఉన్నవాళ్ళు మాత్రమే చేసుకోవాలి. మామూలు వాళ్ళందరూ కూడా గురువారం పూజ చేసుకోవచ్చు. లక్ష్మీదేవి స్తోత్రాలు చదువుకుని లక్ష్మీదేవి పూజ చేసుకోవచ్చు అన్నమాట. ఇది విజయనగరం, శ్రీకాకుళం ఆ ప్రాంతాల్లో ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు గురువారం పూజ అని. మనం శుక్రవారం పూజ ఎలా చేసుకుంటామో వాళ్ళు గురువారం పూజ అనమాట. మనం శుక్రవారం డబ్బులు ఇవ్వకపోవడం ఇలాంటివన్నీ చేస్తాం కదా, వాళ్ళు గురువారం నాడు ఇలాంటివన్నీ ఆచరిస్తూ ఉంటారు. దీనికి సంబంధించిన కథ ఒకటి ఉందన్నమాట. కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి భార్య పోతుంది. చనిపోతే వేరే పెళ్లి చేసుకుంటాడు. అప్పటికే అతనికి ఒక కూతురు ఉంటుంది, సుశీల అని చెప్పి. ఈ సవతి తల్లి సుశీలను తన పిల్లలకి ఇచ్చి ఆడుకోమని బయటికి పంపిస్తూ ఉండేది. ఒక బెల్లం ముక్క ఇచ్చి బయటికి పంపించేది అనమాట. తను గురువారం పూజలు చేసుకుంటూ ఉండగా సుశీల చూసి తను కూడా తన శక్తి మేరకు మట్టితోటి ఒక లక్ష్మీదేవి బొమ్మను చేసి పూజ చేసుకుని, తల్లిని చూస్తూ పూజ చేసుకుని ఆ బెల్లం ముక్క నైవేద్యం పెట్టేదన్నమాట. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత 11-12 సంవత్సరాలకి ఆ పిల్లకి పెళ్లి చేసేస్తారు. పెళ్లి చేసిన తర్వాత ఆమె అత్తారింటికి వెళ్తూ వెళ్తూ తను తయారు చేసుకున్న లక్ష్మీదేవి బొమ్మను తనతో పాటు తీసుకెళ్ళిపోతుంది. ఇలా ఒక 2 నెలలు అయ్యేసరికి తల్లివారి ఇంట్లోని దొంగలు పడి మొత్తం ధనం అంతా దోచుకుపోయి వాళ్ళు దరిద్రులు అయిపోతారు. ఇక్కడ సుశీల అత్తవారి ఇంట్లో భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉంటుందన్నమాట. కొన్నాళ్ళకి సుశీల తల్లి దరిద్రాన్ని భరించలేక కొడుకుని పిలిచి, బాబు అక్క దగ్గరికి వెళ్ళి ఏమైనా ఇలా మన పరిస్థితి చెప్పి ఏమైనా పట్టుకురా అని చెప్తుంది. వాడు వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి మా పరిస్థితి ఎలా ఉందని చెప్తాడనమాట. చెప్తే ఆమె బాధపడి ఒక కర్రను తీసుకొచ్చి దాన్ని తొలిపించి దాంట్లో వజ్రాలు వేసి జాగ్రత్తగా పట్టుకెళ్ళి ఇంటికి అమ్మకి ఇవ్వు అంటుంది. సరే అని వాడు చిన్నపిల్లవాడు కదా, ఆడుతూ పాడుతూ వెళ్తూ ఆ కర్రను ఎక్కడో జార విడుచుకుని వెళ్ళిపోతాడు. తల్లి అడుగుతుంది, ఏమి ఇచ్చిందంటే ఒక కర్ర ఇచ్చింది, దాన్ని ఎక్కడో పడేసాను అంటాడు. కర్ర ఇవ్వడం ఏమిటో అనుకుంటుంది, అందులో ఏమైనా పెట్టిందేమో అనుకుంటుంది. మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ పంపిస్తుంది. అయ్యో ఇంకా ఇలాగే ఉందా మీ పరిస్థితి అని చెప్పి చెప్పులు కుట్టించి అందులో వజ్రాలు పెట్టి వాటిని గుడ్డలో చుట్టి ఇవి నాన్నకి పట్టుకెళ్ళి ఇవ్వు జాగ్రత్తగా అని చెప్తుంది. సరే అని వాడు ఆడుతూ పాడుతూ మళ్ళీ వెళ్తూ దాహం వేసి ఒక నది ఒడ్డున ఆ మూటను పెట్టి నదిలో దిగి వచ్చేసరికి ఆ మూట ఎవరో తీసుకుపోతారు. అయ్యో అనుకుని ఇంటికి వెళ్ళిపోయి తల్లికి చెప్తాడు. తల్లి బాధపడుతుంది, మనకి ప్రాప్తం లేదేమో అని చెప్పి అనుకుంటుంది అనమాట.
మళ్ళీ ఇంకొకసారి పంపిస్తుంది. అప్పుడు మళ్ళీ గుమ్మడికాయని తొలిపించి దాని నిండా వరహాలు వేసి ఇది పట్టుకెళ్ళి జాగ్రత్తగా అమ్మకి ఇవ్వు అంటుంది. అలాగే అని చెప్పి వాడు వెళ్తూ వెళ్తూ ఒక సంధ్యా సమయం అవగానే సంధ్యావందనం చేసుకోవాలని చెప్పి ఆ గుమ్మడికాయని పక్కన పెట్టి చెరువులో దిగుతాడు. పైకి వచ్చేటప్పటికి ఆ గుమ్మడికాయ ఎవరో పట్టుకెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళి తల్లికి చెప్తాడు. తల్లి చెప్తే అయ్యో బాధపడి మనకి ఎంతైనా ప్రాప్తము అనుకుని సరే ఈసారి నేనే వెళ్తానని చెప్పి పిల్లల్ని తండ్రి దగ్గర పెట్టి ఆమె సుశీల దగ్గరికి వెళ్తుంది. సుశీల దగ్గరికి వెళ్ళి అంతా వివరంగా చెబుతుంది అనమాట. ఇలా ఇలా ఉందంటే తల్లి పరిస్థితి చూసి బాధపడిన సుశీల అయ్యో ఎందుకు లక్ష్మీదేవి అనుగ్రహించటం లేదు అనుకుని, సరే అయితే అమ్మ మార్గశిర మాసం వచ్చింది కదా, మనం లక్ష్మీవారం పూజలు చేసుకుందాము, నువ్వు రేపు గురువారం వచ్చింది, గురువారం పూజ చేసుకుందాము, నోట్లో ఏం వేసుకోకని చెప్తుంది. తల్లి అంటుంది, నేనేమన్నా చిన్నపిల్లనేమిటి, నాకు తెలీదా నువ్వు అలా చెప్తున్నావు అంటుంది. అని పిల్లలకి చెద్దన్నం పెడుతూ తాను కూడా ఒక ముద్ద నోట్లో వేసుకుంటుంది. సుశీల వచ్చి రామ్మ పూజ చేసుకుంది కానివ్వండి జరిగింది చెప్పగానే అయ్యో అని బాధపడుతుంది. ఆ వారం ఒకటి సుశీల చేసుకుంటుంది. ఆ మర్నాడు వారం అలాగే పిల్లలకి తలదూవుతూ తను కూడా తలదూవుకుంటుంది. రెండో వారం పోతుంది. మూడో వారం పిల్లలకి నూనె రాస్తూ ఆమె కూడా నూనె రాసేసుకుంటుంది. మూడో వారం కూడా పోతుంది. నాలుగో వారం ఇంకా సుశీల ఇలా కాదని చెప్పి గొయ్యి ఏదో ఉంటే అందులో కూర్చోబెట్టి నేను వచ్చేదాకా ఇందులోనే ఉండు, నేను వచ్చి తీసుకెళ్ళి పూజ చేయిస్తానని లోపలికి వెళ్ళిపోతుంది. సరైన గోతులో ఉంటుంది. ఈ లోపల పిల్లలు ఆడుకుంటూ తింటూ అరటిపండు తొక్కను విసిరేస్తారు. అది గోతులో పడగానే అందులో ఉన్న ఆ గుజ్జుని గోక్కుని తినేస్తుంది. సుశీల వచ్చి బయటికి తీసి రామ్మ పూజ చేసుకుందాం అంటే ఇలా నేను అరటిపండు గుజ్జు తినేసానంటే అయ్యో ఎంత పని చేసావమ్మా అని చెప్పేసి బాధపడి ఆ వారం కూడా తను ఒక్కతే చేసుకుంటుంది. ఆ తర్వాత వారం సరే ఇలా కాదని చెప్పి తల్లిని తన చేతికి కట్టేసుకుని తన కొంగుకు కట్టేసుకుని తనతో పాటు తిప్పుకుంటూ అన్ని పనులు చేసుకుని తల్లి చేత నిష్టగా పూజ చేయిస్తుంది. పూజ చేయించి లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టి వాయనం ఇస్తే లక్ష్మీదేవి సుశీల వాయనం తీసుకుంటుంది కానీ తల్లి వాయనం తీసుకోదు. అంటే సుశీల పూజకి ఆ మట్టి బొమ్మలోంచి లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతూ ఉండేదన్నమాట. ఏమ్మా నా అమ్మ అమ్మది ఎందుకు తీసుకోలేదంటే మీ అమ్మ నిన్ను చిన్నప్పుడు చీపురుతో కొట్టింది అందుకే నాకు ఇష్టం లేదంటే అయ్యో అప్పుడు ఏదో తెలియక చేసింది, కుటుంబ గొడవలతోటి చికాకులతోటి పిల్లలతోటి పడలేక ఏదో కొట్టు ఉంటుంది నన్ను, ఆ తప్పులన్నీ క్షమించి మా అమ్మ వాయనం కూడా తీసుకో అంటే మళ్ళీ మీ అమ్మ చేత పూజ చేయించంటే మళ్ళీ వాళ్ళ అమ్మ చేత మళ్ళీ పూజ చేయించి నిష్టగాను 4 వారాలు కూడా ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్రసాదాన్ని నివేదిస్తూ పూర్తి చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహించి ఇద్దరికి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది అన్నమాట. వాళ్ళిద్దరూ కూడా బతికున్నంతకాలం ఎంతో ఆనందంగా ఉండి చివరి కాలంలో విష్ణు సాన్నిధ్యం చేరుకుంటారు.
ఇందులో మనకి తెలియవలసింది ఏమిటంటే, మనం ఏదైనా ఒక మంచి పని చేసుకున్నప్పుడు నలుగురిని కలుపుకుంటూ పోవాలే తప్ప వాళ్ళకి చెప్తే వాళ్ళు మనకంటే వృద్ధిలోకి వస్తారనే ఆలోచన రాకూడదు. పూజ చేసుకున్నప్పుడు కూడా నలుగురితో కలిపి చేసుకోవాలి అనేది ఇందులో తెలుస్తుంది అనమాట. అంటే మనతో పాటు మన చుట్టూ ఉన్న నలుగురు కూడా బాగుపడాలి అనే కథను ఈ గురువారం కథ చెప్పబడుతోంది. ఇది ఒక్కొక్కసారి 5 వారాలు వస్తుంది, ఒకసారి 4 వారాలే వస్తుందన్నమాట. ఈ 4 వారాలు కూడా వ్రతం చేసుకునే వాళ్ళు చాలా నిష్టగా ఉంటారు. ముందు చెప్పినట్టుగా తల దూకోకుండా, తలకి నూనె రాసుకోకుండా ఇవన్నీ పాటిస్తూ పూజ అయిన తర్వాతే ప్రసాదం తీసుకుంటారనమాట. ఏమీ లేని వాళ్ళు గురువారం పూజ చేసుకుని పరమాన్నం వండుకుని అది స్వీకరిస్తారు. ఆ పరమాన్నంలో కొంచెం శనగపప్పు వేసుకోవాలి. మిగతా వాళ్ళైతే మొదటి వారము పులగము, రెండో వారం పెసర అట్లు తిమ్మనము, మూడో వారము గారెలు, నాలుగో వారము చిత్రాన్నము అలా చేసుకుంటారనమాట. ఒక్కొక్క వారానికి ఒక్కొక్క ప్రసాదం ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.